హాయ్ ఫ్రెండ్స్, మనమైతే గుర్రాల బావి దగ్గరికి అయితే వచ్చాము. ఈ గుర్రాల బావికి చాలా చరిత్ర అయితే ఉందని చెప్పాలా. చాలా ఓల్డ్ బావి ఇదైతే. ఇది ఎంత పెద్ద బావి అంటే, ఇది ఒక మాటలో చెప్పాలంటే పొదలకూరు మొత్తం వాటర్ సప్లై ఇదే చేస్తుంది. అండ్ ఈ బావి మీద చాలా స్టోరీస్ అయితే ఉన్నాయి. ఆ స్టోరీస్ అయితే మనకి ఐడియా లేదు, కానీ ఒక్కొక్కరు ఒక్కొక్కలా చెప్తుంటారు. అండ్ లవర్స్ చాలా మంది అయితే ఇక్కడ సూసైడ్ చేసుకోవడం కూడా జరిగింది. అండ్ అర్ధరాత్రి అయితే అరుపులు వినిపించడం, ఇలాగా షాడోస్ లా కనిపించడం, చాలా వీర్డ్ థింగ్స్ అయితే జరుగుతున్నాయంట ఈ బావి దగ్గర అయితే. మనమైతే చూడాలి. ప్లేస్ అయితే చాలా వియర్డ్గా అయితే ఉంది. మీరు చూస్తే మీరే రియలైజ్ అవుతారు. మనం చూద్దాం ఒకసారి. ఫ్రెండ్స్, మనమైతే గుర్రాల బావి దగ్గర వచ్చి ఎంత పెద్ద బావి చూడండి ఒకసారి. గుర్రాల బావి దగ్గరికి అయితే మనం వచ్చినాం. ఇది ఎంత పెద్ద బావి అనేది మీరు వీడియోలో చూస్తే మీరే రియలైజ్ అవుతారు. అండ్ చాలా భయం అయితే వేస్తుంది మీకు చూసారంటే. ఒకసారి నేను బావిని చూపిస్తాను, ఒకసారి రండి. ఫ్రెండ్స్, బావి చూసారు కదా మీరు, మీరు రియలైజ్ అయి ఉంటారు. అండ్ ఇక్కడ స్టోరీస్ ఏంటంటే, ఇక్కడ చాలా స్టోరీ. ఇక్కడ గుర్రాల బావి దీనికి పేరు అనేది ఎందుకు వచ్చిందంటే, ఇక్కడ ఇది వరకు నీళ్ళు అనేవి పై దాకా ఉండేవంట. బావి కూడా ఇంత ఉండేది కాదంట. బావి కొంచెం అంటే కిందకు ఉండేదంట నేల మొత్తం. నీళ్ళు అనేవి ఎక్కువ ఉండేవంట. గుర్రాలు వచ్చి నీళ్ళు తాగేవంట ఇక్కడ. సో ఇక్కడ స్టోరీ ఇక్కడ వాళ్ళని అడిగితే అదే చెప్పారు స్టోరీ అనేది. అండ్ దానివల్ల దీనికి గుర్రాల బావి అని పేరు వచ్చిందంట. అండ్ ఆల్సో నైట్ టైం అయితే ఈ చోటికి రాకూడదని చెప్పారు. ఇక్కడ చాలా అయితే weird things like paranormal activities అనేవి చాలా జరుగుతున్నాయంట. ఇక్కడ ఆత్మలు కూడా ఉన్నాయన్నారు. చాలా మంది లవర్స్ కూడా ఇక్కడ సూసైడ్ చేసుకుని చనిపోయినారు కూడా. మ్యాక్సిమం అప్పుడప్పుడు పోలీసులు వచ్చి కూడా చెక్ చేస్తుంటారు ఇక్కడ ప్లేసెస్ ఎక్కడైనా.
అండ్ డ్రింకర్స్ కూడా వస్తుంటారు నైట్ టైమ్స్. ఇక్కడ చాలా పారానార్మల్ థింగ్స్ అయితే జరుగుతున్నాయి. ఇది చాలా డేంజర్ ప్లేస్ అని చెప్పాలి. ఇట్లాంటి చోట్లకి మనం అయితే 100% నైట్ టైమ్స్ రాకూడదు. అండ్ చూసారు కదా, ప్లీజ్ ఫ్రెండ్స్, ఇట్లాంటి మరిన్ని హారర్ వీడియోస్ కోసం నేను 100% మీకోసం మంచి కంటెంట్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. Please like, share, subscribe and keep going and support us. And also ఒక విషయం, ఈ బావి ఏంటంటే 4 స్తంభాల లోతు ఉంటుందంట. ఆ 4 స్తంభాలు పెద్ద స్తంభాలు ఉంటాయి కదా, అంత లోతు ఉంటుందంట. చాలా లోతు అయితే మొత్తానికి చెప్తున్నారు. బావి అయితే చాలా లోతు అయితే ఉంటుంది 100%. అండ్ ఫ్రెండ్స్, పక్కనైతే ఒక చిన్న బావి కూడా ఉంది. అది కూడా కొంచెం దానిలో అంతా జంతువులు ఏవో చనిపోయి పడి ఉన్నాయి. చాలా భయంకరంగా అయితే ఉంది అది కూడా. అది కూడా వీడియో ప్లే చేస్తా చూడండి.
దాంట్లో అడ్డంగా తీసుకుంటారు నిలువుగా తీసి.
ఇంతకంటే మరిన్ని కంటెంట్ వీడియోస్, మంచి వీడియోస్ నేనైతే మీ ముందుకు తీసుకొని వస్తా. నాకు మీ అందరి సపోర్ట్ కావాలి. And keep watching, always encourage us and please supports, like, share, subscribe. Thank you for watching.